నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు అందిస్తున్న వారు వేముల రాజేశ్వరరావు, పురోహితులుగా, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. ప్రత్యక్ష ప్రసారంలో రోజువారీ పంచాంగ విశేషాలను అందిస్తున్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు రెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళ పక్షంలో ఈరోజు ఏకాదశి తిథి ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు మంగళవారం. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రము మనకు ఉదయం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత కృతికా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మనకు మధ్యాహ్నం మూడు గంటల నుంచి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు పూర్తవుతుంది. ఈరోజు యమగండము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము మనకి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు రాత్రి ప్రారంభమై తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల రాత్రి పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఉదయం ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ మనకు రాత్రి దుర్ముహూర్తం కూడా ఉంటుంది. పది గంటల నలభై రెండు నిమిషాల నుంచి ప్రారంభమై పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి సూర్యోదయము ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు ప్రారంభమై సూర్యాస్తమయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు సాయంత్రం పూర్తవుతుంది. ఈరోజు శుభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలను ప్రారంభమై పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు మనకు పూర్తవుతుంది. ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు మనము ఆంజనేయ స్వామి చాలీసాలో ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందడానికి హనుమత్ చాలీసా పఠనం కానీ, ఆంజనేయ స్వామి దండకం కానీ, ఆంజనేయ స్వామి ప్రదక్షిణ ఇవన్నీ చేస్తే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహ కృపా కటాక్ష కలుగుతాయి. ఈరోజు మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి మనము మంత్రాన్ని తెలుసుకోబోతున్నాం. మనము ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క మంత్రంలో భాగంగా వందే గురుం గణపతిం స్కందమాదిత్యమంబికాం దుర్గాం సరస్వతీం లక్ష్మీం సర్వకామార్థ సిద్ధయే మహాసేనాయ విద్మహే షడాననాయ ధీమహి తన్న స్కంద ప్రచోదయాత్. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము, ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.